హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు .3 news YouTube channel. Friends, TET fail అయిన అభ్యర్థులకు మరో అవకాశం. మీరు TET FAIL అయినా కానీ చింతించవద్దు, ఎందుకంటే మనకు ఈ నెలలోనే సీటెట్ నోటిఫికేషన్ అయితే రానుంది. మనకు టెట్ ఏ విధంగా ఉపయోగపడుతుందో సీటెట్ కూడా అదే విధంగా ఉపయోగపడుతుంది. సీటెట్కు అప్లై చేసుకోవడానికి ఏ అర్హతలు కావాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ సీటెట్ మనకు డిఎస్సిలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీరు టెట్లో ఫెయిల్ అయినట్లయితే మీరు చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ నెలలోనే మనకు సీటెట్ నోటిఫికేషన్ అయితే రానుంది. మనకు జూలై అటెంప్ట్కు సంబంధించిన కేంద్రీయ ఉపాధ్యాయ అర్హత పరీక్ష CTET 2020 notification Central Board of Secondary Education CBSE త్వరలోనే విడుదల చేయనుంది. నోటిఫికేషన్తో పాటు దరఖాస్తు ఫారం కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆసక్తి అర్హత ఉన్న అభ్యర్థులు సీటెట్ అఫీషియల్ వెబ్సైట్లో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సీటెట్ను సంవత్సరానికి 2 సార్లు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షలో 2 పేపర్లు ఉంటాయి. 1 నుంచి 5 తరగతుల ఉపాధ్యాయులు కావాలంటే పేపర్ 1 రాయాల్సి ఉంటుంది. 6 నుంచి 8వ తరగతి బోధించే ఉపాధ్యాయులు పేపర్ 2 రాయాల్సి ఉంటుంది. సీటెట్ స్కోర్కు ఇప్పుడు జీవితకాలం వ్యాలిడిటీ కూడా ఉంటుంది. అంటే ఒకసారి మీ సీటెట్ పాస్ అయితే మనకు లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇంతకుముందు ఈ స్కోర్ కేవలం 2 ఏళ్ల పాటు చెల్లుబాటు అయ్యేది. పరీక్ష హిందీ, ఇంగ్లీష్ అలాగే 20 స్థానిక భాషల్లో కూడా నిర్వహిస్తారు. సీటెట్ నోటిఫికేషన్ త్వరలో రిలీజ్ కానున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కొన్ని ముఖ్య విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అర్హత చూసుకున్నట్లయితే సీటెట్ 2022కి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం 50% మార్కులతో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో 2 ఏళ్ల డిప్లొమా లేదా 4 ఏళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చివరి సంవత్సరంలో ఉత్తీర్ణులై ఉండాలి లేదా హాజరవుతూ ఉండాలి. అంతే, మనకు ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు డిఎడ్ కానీ లేకపోతే బిఎడ్ కానీ చేసి ఉండాలి అప్లై చేసుకోవాలంటే. ఫస్ట్ పేపర్ రాయాలంటే టీటీసీ చేసిన వాళ్ళు, సెకండ్ పేపర్ రాయాలంటే బీఎడ్ చేసిన వాళ్ళు అర్హులు. ఇక ఉత్తీర్ణత మార్కులు అన్రిజర్వ్డ్ అంటే మనకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు సీటెట్లో క్వాలిఫై అవ్వాలంటే 60% మార్కులు సాధించాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులు కనీసం 50% స్కోర్ చేయాల్సి ఉంటుంది. కేవలం పరీక్షలో అర్హత సాధించిన మాత్రాన డైరెక్ట్గా రిక్రూట్ చేస్తారని అనుకోకూడదు. పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన తర్వాత పాఠశాలకు దరఖాస్తు చేసుకోవాలి. ఆపై ఇన్స్టిట్యూట్ల ప్రకారం తదుపరి విధానాలు అయితే అనుసరించాలి. ఇక పరీక్ష విధానం కనుక చూసుకున్నట్లయితే పరీక్షలో పేపర్ 1, పేపర్ 2 అనే 2 విభాగాలు ఉంటాయి. 2021 నుంచి సీటెట్ పరీక్షను ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు. మొదటి ఆన్లైన్ సీటెట్లో అవాంతరాలు ఎదురైనప్పటికీ అది అలాగే కొనసాగే అవకాశం ఉంది. 1 నుంచి 5 తరగతులు బోధించాలనుకునే వారికి పేపర్ 1, అలాగే ఆన్లైన్ ఇక్కడ ఈ పేపర్ 1 ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఇక మనకు ఈ పరీక్షలో అడిగే సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు child development and pedagogy, language 1 and language 2, గణితశాస్త్రం, పర్యావరణం వంటి ఒక్కో సబ్జెక్ట్ నుంచి 30 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లు అయితే అడుగుతారన్నమాట. ఇక సీటెట్ స్కోర్ మనకు ఎక్కడ వర్తిస్తుందని చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని కేంద్రీయ విద్యాలయ సంఘటన్ KVS, Navodaya Vidyalaya Samiti NVS, central Tibetan పాఠశాలలకు సీటెట్ స్కోర్ వర్తిస్తుంది. అలానే చండీగఢ్, దాద్రానగర్ హవేలీ, డామన్ డయ్యు, అండమాన్ నికోబార్ వంటి కేంద్రపాలిత ప్రాంతాల ఆధ్వర్యంలో పాఠశాలలకు కూడా స్కోర్ వర్తిస్తుంది. ఇక్కడ మీరు ఈ సీటెట్లో అర్హత సాధించినట్లయితే మీరు మన రాష్ట్రంలో నిర్వహించేటువంటి డిఎస్సిలో కూడా మీరు రాయడానికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. మనకు టెట్కు ఏ విధంగా మనకు వ్యాలిడిటీ ఉంటుందో సీటెట్ కూడా అలాగే ఉంటుంది. టెట్లో మనకు 20% వెయిటేజీ ఇస్తారు డిఎస్సిలో. ఈ సీటెట్లో కూడా 20% వెయిటేజీ డిఎస్సిలో ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఈ నోటిఫికేషన్ మనకు ఈ జూలైలో విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. నోటిఫికేషన్ విడుదల కాగానే మీకు వెంటనే నేను అప్డేట్ చేస్తాను.